Hi friends, welcome to my channel. ఈరోజు చూడండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు ఫేస్ మాస్క్. ఫేస్ కూడా చాలా గ్లోగా అవుతుంది.
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఎలా వేసుకోవాలన్నది వీడియోలో చూసేద్దాం.
ముఖానికి వేసుకోవడానికి.
వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక బౌల్ పెట్టుకుని దానిలో ఒక స్పూన్ వరకు అయితే శనగపిండి వేసుకోవాలి.
ఏం పొడి అది?
ఇది శనగపిండి.
చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే ఆరెంజ్ పౌడర్ వేసుకోవాలి. ఆరెంజ్ తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టి మిక్సీ బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అయితే పచ్చి పసుపు ఉంది చూడండి, దాన్ని ఇలా తురిమేసి వేసుకోవాలి.
ఇత్త ఇత్త పోతా.
పసుపు వేసుకోవద్దు, ఇది చాలా బాగుంటుందన్నమాట పచ్చి పసుపు. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అయితే గడ్డ పెరుగు వేసుకుందాం. ఈ పెరుగు కూడా ఏంటి అంటే మనం ప్యాకెట్ పాలలో చేసింది అయితే వేసుకోవద్దు, మనం బర్రె పాలతో చేసిన పెరుగు వేసుకోవాలి. అప్పుడే దాంట్లో పైన మీగడ ఉంటుంది కదా, దానివల్ల మీగడతో కూడా ఫేస్ చాలా బాగా అవుతుంది అన్నమాట ఫేర్గా. ఇప్పుడు 2 స్పూన్ల వరకు అయితే పెరుగు వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలా కలిసిన తర్వాతనైతే రోజ్ వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా కలిపేసి కొంచెంసేపు ఒక 5 నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయిన తర్వాతనైతే రోజ్ వాటర్ ఉంది కదా, రోజ్ వాటర్ వేసుకోవాలి దీంట్లో కొంచెం. ఎందుకంటే మనకు ఫేస్కి ఎంత లూజ్ లూజ్గా కావాలో అంత రోజ్ వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి ఇట్లా. అసలు మొత్తం ముద్దలు ముద్దలు లేకుండానైతే మంచిగా సాఫ్ట్గానైతే కలుపుకోవాలి. ఇంకో ఇలా పేస్ట్ లాగా అయిపోయింది కదా. చాలాసేపు అయితే అన్ని కలిసి అంతవరకు అయితే కలుపుకోవాలి. ఇది చాలా బాగుంది ఫేస్కి.
చూడండి, ఈ విధంగా మంచిగా పేస్ట్ లాగా అయింది కదా. దీన్ని అయితే ఒక 10 నిమిషాల పాటు అయితే అలా పక్కన పెట్టి నాననివ్వాలి. ఎందుకంటే మనం పసుపు తురిమి వేసుకున్నాం కాబట్టి దాంట్లో ఉన్న రసం అంతా బయటికి రావాలి కాబట్టి ఒక 10-15 నిమిషాల పాటు అలానే నానబెడితే దాంట్లో ఉన్న రసం అంతా బయట వస్తుందన్నమాట పసుపుది. వచ్చిన తర్వాత దీన్ని అయితే ఫేస్ మీద అప్లై చేసుకునేటప్పుడు అయితే బ్రష్తోని చెయ్యొద్దు, మన హ్యాండ్తోనే చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఫేస్ మీదనైతే అప్లై చేసుకోలేదు, మీకు చూపిస్తున్నాను కాబట్టి హ్యాండ్ మీదనైతే ఈ విధంగా అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నాను. 2 టైమ్స్ వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి చేసుకొని కొంచెం లైట్గా ఆరిన తర్వాత మళ్ళీ డార్క్గా చేసుకోవాలి. ఎందుకంటే మనం పసుపు తురిమి వేసినాం కాబట్టి కొంచెం చూడండి ఈ విధంగా ఉంటుంది. మొత్తం తీసేసుకొని ఈ విధంగా డార్క్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే మంచి ఆరనివ్వాలి. ఎందుకంటే మనం శనగపిండి వేసాం కాబట్టి అది ఆరిపోతే ఫేస్ పైన కొంచెం నొప్పి వస్తుంది. ఈ విధంగా మంచిగా ఆరిపోయిన తర్వాత ఇంకోసారి వేసుకోవాలి, ఎందుకంటే డార్క్ రాదు కాబట్టి.
ఇది అక్కడనే లేదు మళ్ళా మళ్ళీ వేసుకోవడం.
ఇది పసుపు ఉంది కాబట్టి డార్క్ రావడం లేదు.
ఇప్పుడు నడుపుతా అన్నట్టుంది.
ఇంకో ఈ విధంగా అయింది కదా, ఆరిపోనివ్వాలి.
వల్ల కాదు, అది మిక్సీ వేరే ఉంది కదా.
ఒక గిన్నెలోనైతే కూల్ వాటర్ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని అయితే ఈ విధంగా వాష్ చేసుకోవాలి. వాష్ ఫస్ట్ మనం ఫేస్కి ఏ మాస్క్ వేసుకొని వాష్
ఇక ఆ పని కాదు.
ఇవాళ పోదు ఇక, టైం అవుతుంది ఇక పోయేసరికి.
చేసుకున్నప్పుడైనా సోప్ వేసుకోవద్దు, తర్వాతనే సోప్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయిందని. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.